ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఊర్లో ఉన్న పిల్లలందరికీ చేస్తున్నారంటే నిజంగా చేతులెత్తి వంద సార్లు మొక్కినా రుణం తీరదు. ఎవరు చేస్తారు? ఒక రోజు చేయడానికే విసుక్కుంటాం. ఎప్పుడైనా ఒక పూట వస్తేనే పుట్టించుకున్న పిల్లల్నే కొడుతున్నాం. కానీ ఎక్కడో ఉండే పిల్లలందరినీ టైం ప్రకారం తీసుకొచ్చి వాళ్ళను పెంచి ఆ సెంటర్లో పెట్టుకొని వాళ్ళకు అవసరమైనటువంటి సేవలు చేస్తూ ఆ పిల్లలకి ఏ ఇబ్బంది కలగకుండా చూస్తున్నారంటే ఏ తల్లి చేయగలదు ఈ పని? ఎన్ని వేలు ఇస్తే చేయగలదు? కేవలం తల్లులే కాదు, గర్భిణీ స్త్రీలు ఇంట్లోనే ఉంటేనే గర్భిణీ స్త్రీలు కూలికి పోతే తప్ప జరగని వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ వాళ్ళు ఎక్కడున్నా ఆ తల్లులకు వాళ్ళు బాగుంటారు, వాళ్ళ పిల్లలు బాగుంటారు అని చెప్పి గర్భంలో బిడ్డబడినప్పటి నుంచి ఆ తల్లులకు సేవ చేస్తున్నారే. ఎన్నికలప్పుడు ఈ తల్లుల సేవలన్నీ గుర్తొస్తాయా? ఎన్నికలైపోయి డబ్బులు అడిగితే కూలి పెంచమంటే అప్పుడు అన్ని సమస్యలు తప్పుగా అర్థమవుతాయా? ఇది సరైనది కాదు. ఈరోజు పాపం మంత్రి గారు చెప్తున్నాడు, నిన్న ఎక్కడో బొత్స సత్యనారాయణ అడ్డుకున్నారు మనోళ్ళు. అడ్డుకుంటే చెప్తున్నాడు జీతం మాత్రం పెంచమంట. ఇంకేం పెంచుతావు? పని పెంచుతావా? ఏంది పెంచుతావు? జీతాలు మాత్రం పెంచడంట. అది మాత్రం అడగొద్దండి, మిగతా అన్ని మాట్లాడుకుందాం. జీతం పెంచకుండా ఇంకేంది మాట్లాడతాం? ఏమైనా బావ బావమరుదులమా, అక్క చెల్లెళ్ళమా, ఏం మాట్లాడతాం? నీకు మాకేం బంధుత్వం ఏముంది? ఇంకా నువ్వు అధికారంలో ఉన్నావు, జీతం పెంచాల్సిన బాధ్యత నీది. మేము పని చేస్తున్నాం, జీతం అడిగే హక్కు మాకు. ఇంకా మాకు మీకుండే బంధం అదే కదా, వేరే బంధం ఏముంది మనకు వాళ్ళకు? వాళ్ళు మనం ఏమైనా ఒక ఇంటోళ్ళం కాదు, బంధువులం కాదు, లేదా ఆస్తిపాస్తుల సంబంధాలు లేవు. మనకు వాళ్ళకు ఉండే సంబంధం అంటే ఏంది? పని చేయించుకుంటున్నారు, పని చేసుకున్న దానికి పని చేయించిన దానికి జీతం ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది. పని చేస్తున్నాం, పనికి తగ్గట్టుగా వేతనం అడిగే హక్కు మనది. ఇంకా అంతకు మించి మాకు మీకు ఏం బంధం ఉంది? అదొక్కటి అడగొద్దండి అమ్మా అంటున్నాడు. ఇంకొక ఆయన చెప్తాడంటే ఇప్పుడు ప్రత్యామ్నాయం చూసుకుంటాడంట మనకు. ప్రత్యామ్నాయం అంటే ఏమిటి? మనలందరిని ఇళ్ళకి పంపించేసి కొత్త వాళ్ళని తీసుకుంటాను అని నర్మగర్భంగా మాట్లాడుతున్నాడు అంట. అర్థమైన వాడికి అర్థమైనట్ల, అర్థం కాని వాళ్ళకి అర్థం కాని అన్నట్టుగా. ప్రత్యామ్నాయం చూసుకుంటాం, చూసుకుంటారు కదా. మొన్న సమ్మె స్టార్ట్ అయిన నాలుగో రోజే ప్రత్యామ్నాయం చూసుకుంటారు. పాపం ఈడ కూడా గడారు ఎత్తుకుపోయినట్టున్నారు సెంటర్లకు. గడారులు ఎత్తుకొని రాళ్ళు ఎత్తుకొని ఏదో యుద్ధానికి పోయినట్లు పోయినారు పోలీసులను ఎంట పెట్టుకొని పోయి ఆ సెంటర్ తాళాలు పలగొట్టారు. తాళాలు పలగొట్టి ఏం చేసినారు? ఇరవై ఐదు రోజులైంది మీరు తాళం పలగొట్టి. ఒక్క సెంటర్ నడపగలరా? నడిపినారా? ఈ రోజు మీరు పత్రికల్లో చూసింటారు, అధికారికంగా ప్రభుత్వమే ప్రకటించింది, ఉమ్మడి జిల్లాలో సత్యసాయి అనంతపురం జిల్లాలో కలిపి కేవలం నలభై ఎనిమిది సెంటర్లు మాత్రమే నడుస్తున్నాయని వాళ్ళే ప్రకటించుకున్నారు. తొమ్మిది వేల తొమ్మిది వేల సెంటర్లకు గాను నలభై ఎనిమిది సెంటర్లు మాత్రమే నడుస్తున్నాయి. ఈ నలభై ఎనిమిది ఎవరు పాపం ఆడోరు ఆడోరు రాలిపోయిన వాళ్ళు ఉంటారు, అప్పుడప్పుడు ఉంటాయి కదా, ఎంత మంచి సెట్ అయినా చెడిపోయిన కొమ్మ కూడా ఉంటుంది ఒకటి. అట్లా కొమ్మలు ఆడోళ్ళు అనుకున్నాయి. వాళ్ళే చెప్తున్నారు నలభై ఎనిమిది సెంటర్లకు మించి నడవడం లేని.
మరి మీరు నాలుగో తారీఖు నాలుగో సమ్మె స్టార్ట్ అయిన నాలుగో రోజే మీరు తాళం పగలగొడితే ఎందుకని వంద సెంటర్లు కూడా ఓపెన్ చేయలేకపోయినారు, నడపలేకపోయినారు? పాపం సచివాలయం వల్ల పెట్టారు, గట్టిగా దొరికింది. ఇప్పుడు వాళ్ళు ఆ వాలంటీర్లు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా మేము బాగా పని చేస్తే ముఖ్యమంత్రి ప్రేమ కలిగి మాకేమన్నా పర్మనెంట్ చేస్తాడు, మాకు జాబ్ జీతాలు పెంచుతాడు వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళ మీద ప్రేమనా? ఏమి లేదు. ఈ కష్టకాలంలో బాగా సేవ చేస్తే మాకేమన్నా మంచి ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తాడు అనుకుంటున్నారు. కానీ వాళ్ళకు కూడా తెలుసు ఇప్పుడు ఎక్కడ పోయింది. మున్సి మన అంగన్వాడీ వాళ్ళు సమ్మె చేస్తే తాళం బలగొట్టి పిల్లలను పట్టమంటారు, మున్సిపాలిటీ వాళ్ళు సమ్మె చేస్తే పొరకిచ్చి కసు కొట్టమంటారు. డిగ్రీలు చేసి వాళ్ళు ఎంట్రన్స్లో ఎగ్జామ్స్లో పాస్ అయ్యి సెలెక్ట్ అయిన వాళ్ళకు వాళ్ళ పని ఏంది, వాళ్ళతో చేయించే పని ఏంది, ఎన్నాళ్ళు చేస్తారు పాపం వాళ్ళు. వాళ్ళు కూడా అనుకుంటారు ఫోటో కోసం ఏదో చేద్దాం, ఫోటో అయిపోతేనే ఉంటారు, వాళ్ళు మనకేం పట్టింది బాగా అని చెప్పేసి వాళ్ళు వదిలేసుకోరు. ఇప్పుడు కొంతమంది మనల్ని అంటున్నారు, టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకు మీకు ఇరవై ఆరు వేల పదహైదు వేల చాలదా పదిన్నర వేలు అని అంటున్నారు. టెన్త్ క్లాసే కదా, టెన్త్ క్లాస్ కోసమే కదా మమ్మల్ని తీసుకున్నది ఆ రోజు కలెక్టర్ కానీ ఉత్తర్వుల ప్రకారమే సెలెక్ట్ చేసినారు. ఎవరిని దయాదాక్షిణ్యంతో లేదా ఏదో మానవత్వంతో చేయలా. ఈ ప్రభుత్వం ఏ నిబంధన పెట్టింటే ఆ నిబంధనల ప్రకారమే అంగన్వాడీ టీచర్ కానీ ఆయా కానీ మినీ వర్కర్ కానీ ఎన్నికైనారు. కానీ ఏ నిబంధనలు లేవు కదా ఎమ్మెల్యేలు కావడానికి. టెన్త్ చదవని వాళ్ళు ముప్పై ఎనిమిది మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, ముప్పై ఎనిమిది మంది టెన్త్ కూడా చదవలా. మరి మిమ్మల్ని ఏం చేయాలి? మమ్మల్ని అయితే అంగన్వాడీ వాళ్ళని టెన్త్ క్లాసే కదా మీకు అంటున్నారు. టెన్తే చదవని వాళ్ళు ముప్పై ఎనిమిది మంది మీరున్నారే, ఒక్కొక్కరు మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు జీతం తీసుకుంటున్నారే, ఎంత అన్యాయమే. తక్షణం దిగిపోవాల. మీరు ముప్పై ఎనిమిది మంది రాజీనామా చేసి మాకు చదువు రాదు ఇట్లాంటి సేవల్ని, ఆరోగ్యం కావచ్చు, హాస్పిటల్స్ ఇట్లాంటివి, అవి అత్యవసర సేవలు. అవి కనుక నోటీస్ లేకుండా సమ్మె చేస్తే ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ ఎస్మా చట్టం కింద ఆ సమ్మెను నిషేధించి ఆ సమ్మె ద్వారా ప్రజలకు నష్టం జరగకుండా చూడాలి. ఎప్పుడు చెప్పాలి ఇదా మాట? సమ్మె నోటీస్ ఇచ్చేటప్పుడే ఎస్మా అనేది ఉంది, మీకు వర్తిస్తుందమ్మా, మీరు సమ్మె చేయొద్దని చెప్పాలి. ఎప్పుడు సమ్మె నోటీస్ ఇచ్చింది? మూడున్నర నెలల క్రితం. ఈ రోజు కాదు, ఇరవై తొమ్మిది రోజుల కింద కాదు, మొదటిసారి మూడున్నర నెలల క్రితం ఇచ్చినారు. ఇస్తే చర్చలు జరుపుతామన్నారు, చర్చలు జరిపినారు. మరి వాళ్ళతో బాగా మాట్లాడుకుంటాడు అనుకుంటుంది. నిన్నగాక మొన్న కాపురాంతో నాయుడు చెప్పినాడు కదా రాయదుర్గం ఎమ్మెల్యే, ఓ సెల్యూట్ కొట్టి వాళ్ళ ప్యాలెస్ కి ఇంతమంది మీ భార్య కొడుకు పిల్లలు అందరం పోయి కూర్చుంటే కనీసం ఐదేళ్లలో ఒక్కసారి కూడా నా ముఖ్యమంత్రి దర్శన భాగ్యం కలిగిలా అని చెప్పినాడు. మనం తిరుపతి పోతే కనీసం పది గంటలు పదహైదు గంటల లైన్ లో ఉంటే ఒక కొద్దిసేపు అయినా దేవుడు కనపడతాడంటారు. కానీ విజయవాడ పోతే ఏం చేసినారు? ఏదో పెళ్లికి వచ్చినాం అనుకున్నారు వాళ్ళు పోలీసు వాళ్ళు, అందరూ తీసుకొని కళ్యాణ మండపంలో పెట్టారు. మరి ఆడ పెళ్లి కాదు వచ్చింది, మేము అడిగేది కడుపు కోసం వచ్చినామంటే మనల్ని అందరూ తీసుకొని కళ్యాణ మండపాలు బుక్ చేసి కళ్యాణ మండపాల్లో పెట్టి అన్నం తినే వాళ్ళకి అన్నం తెప్పించి బస్సులు తెప్పించి బస్సు ఎక్కించి ట్రైన్కి ఎక్కించి పంపించేశారు.
గవర్నమెంట్ అనుకుంది ఇట్లా పంపిస్తే ఇంకా రారు, వెళ్ళిపోతారు, వీళ్ళు భయపడిపోతారు అనుకున్నారు. కళ్యాణ మండపంలో పెడితే పోయే వాళ్ళమా? ఈ కళ్యాణాలు అన్నిటికీ కారణమైన వాళ్ళు అంగన్వాడీ వాళ్ళు. కళ్యాణం చేసుకోవాలంటే ముందు భార్య భర్త బంధువులు అనుకున్నారు, వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు? అంగన్వాడీ సెంటర్ నుంచే కదా పోవాల్సింది. కాబట్టి మనల్ని అక్కడ ధర్నా పోయి అప్పటికి ప్రభుత్వం దిగి దిగి రాలేదు కాబట్టి తప్పని పరిస్థితుల్లో సమ్మెకు పోవాల్సి వచ్చింది. సమ్మె చేసేటప్పుడు ఎప్పుడు మంత్రులు కానీ, ఈ ప్రధాన ఆర్థిక మంత్రి కానీ, లేదా ప్రధానమైనటువంటి ఈ రాష్ట్ర కార్యదర్శి కానీ ఏ రోజు ఎస్మా చట్టం గురించి చెప్పాలి. ఇరవై ఆరు రోజులు సమ్మె జరిగితే ఎక్కడ ఎస్మా గురించి మాట్లాడాలి. ఇప్పుడు సడన్ గా గుర్తుకొచ్చింది మన సేవలు అత్యవసరమని. మనం అదే అడుగుతున్నాం, అంగన్వాడీ సేవ అత్యవసరమైనప్పుడు అత్యవసర సేవలు ఎవరు నిర్వహించాలా? ప్రభుత్వం నిర్వహించాలా? అంటే అంగన్వాడీ ఉద్యోగులందరూ ఎవరు కావాలి ఇప్పుడు? ప్రభుత్వ ఉద్యోగంలో చిట్ట చివరి ఉద్యోగికి చివరి వేతనం ఎంత ఉంటే ఆ వేతనం ఇవ్వండి కనీసం. అది చిట్ట చివరి ఉద్యోగికి ఎంత ఉంది ఇప్పుడు? గవర్నమెంట్ లెక్క ప్రకారం ఇరవై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. మనం అడుగుతున్నది ఎంత? ఇరవై ఆరు వేలు. అంటే రెండు వందలు పెంచి ఇవ్వండి అని అడుగుతున్నాం, ఇవ్వాలి కదా. అప్పుడేమంటారు? మనం ఇరవై ఆరు వేలు అడుగుతానే మీది ప్రభుత్వ సేవ కాదు, స్వచ్ఛంద సేవ, వాలంటరీ సేవలు అంట మనం. అందుకని మీకు గౌరవంగా వేతనం ఇస్తాం. గౌరవం అంటే బాబు బయట వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే పెద్ద గౌరవం ఇస్తారేమో, వీళ్ళ పోయేటప్పుడు నాలుగు తులాలు బంగారు ఇచ్చి పంపిస్తారు రోజు అనుకుంటున్నారు. గౌరవం అంటే అది అనుకుంటారు. గౌరవం అంటే ఏం లేదు, తిని తినడానికి కూడా పనికి రాని డబ్బులు ఇచ్చి పంపడం. పదవే పదకొండు వేల ఐదు వందలు ఇస్తే దాంతో గౌరవంగా మనం బతకాలి. ఇంతమంది మన ఏమో చెప్తున్నారు శారదమ్మ, ఇప్పుడు అన్ని ధరలు పెరిగినాయి. బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు, అంటే ప్రతిసారి పెంచుతామా మేము అంటున్నారు. ప్రతిసారి ఎందుకు పెంచుతావా? పెంచొద్దు అసలు. ఐదేళ్లకు ఒకసారి అంటే ఐదేళ్లకు ఒకసారి ఓట్లకు వస్తావు, కానీ ధరలు అట్లుండవు కదా. ఈరోజు చెప్తున్నారు మేము ధరలు తెలంగాణలో పెంచినప్పుడల్లా పెంచాలని ఏం లేదు, మేము పెంచడం అని. పెంచొద్దు, తెలంగాణలో పెంచినప్పుడల్లా పెంచొద్దులే. కానీ మీ ప్రభుత్వ అధికారం లేకొచ్చినాడు ఏ సరుకుల ధరలు ఎంతుంటే, మీరు ప్రభుత్వం అధికారం లేకొచ్చినాడు సమ్మె చేస్తుంటే సమ్మెను పరిష్కరించాల్సిన ప్రభుత్వం అణిచిపెట్టడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎస్మా లాంటి ఓ భస్మాసుర చట్టాలు తీసుకొచ్చి కార్మికులు భయోత్పాతలు చేసి ఈ ప్రభుత్వం తన నియంతృత్వ అహంకారపూరిత వైఖరిని ప్రదర్శించాలని చూస్తుంది. ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలే కదా అడుగుతున్నది అంగన్వాడీలు. హామీలు అమలు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. హామీలు అమలు చేయకపోగా సలహాదారుల పేరుతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులంతా డమ్మీలు అయిపోయినారు. కేవలం సలహాదారులే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలించే పరిస్థితి వచ్చింది. ఆ సలహాదారులకు ఏ ప్రభుత్వం ప్రజలతో సంబంధం కానీ, ప్రజలకు వాళ్లకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఏం అర్థం కావడంలా ప్రత్యామ్నాయం చూసుకుంటానంటున్నారు. ఏమిటి ప్రత్యామ్నాయం?
ప్రజలకు ప్రభుత్వమే ప్రత్యామ్నాయం చూపించే బాధ్యత ఏర్పడే పరిస్థితి వచ్చింది. ఈరోజు ప్రజ అంగన్వాడీలకు ప్రత్యామ్నాయం కాదు, ప్రభుత్వానికి ప్రత్యామ్నాయం ఏర్పడే అవకాశం వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకుని తక్షణం చర్చలు జరిపి ఈ అంగన్వాడీ సమస్యల్ని ఏదైతే వాళ్ళు ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలు పరిష్కారానికి సిద్ధపడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జైలు బరోలకు ట్రేడ్ కార్మిక సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలన్నీ మద్దతు ఇచ్చాయి. ఈ జైలు భరో కార్యక్రమం ద్వారానే ప్రభుత్వం గుర్తించాలా. జైల్లో పెడతాననే మాటలు మీకు జైలు కొత్త ఏమో కానీ అంగన్వాడీలకు ఉద్యమాలకు జైలు కొత్త కాదని ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. ఎలా మేము మాత్రం కడుపులు నించుకోవడానికి పదవులు అనుభవించాలనేటువంటి ఒక రకమైనటువంటి పెత్తందారి మనస్తత్వమే ఈ ప్రభుత్వం ఈ రకమైనటువంటి వాదన తీసుకురావడంలో కారణం.
వెంటనే ఇచ్చిన హామీలు ఇచ్చిన హామీలు ఇచ్చిన హామీలను ఇచ్చిన హామీలను ఇచ్చిన హామీలను పరిష్కరించాలి. అంగన్వాడీ వర్కర్ల సమస్యలు వెంటనే.
అంటే నడుము.
సమాన వేతనం మాకొద్దు.